Om Sairam. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని అండ్ అందరికీ కూడా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో, మీ పార్ట్నర్ కానివ్వండి, ఫ్రెండ్ కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మీ మనసులో ఉన్న వ్యక్తి కోసము మీరు వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా, దీనికి సంబంధించిన రీడింగ్ అనేది చూద్దాము. సో నా రీడింగ్లోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను చేసే న్యూ వీడియోస్ ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే కనుక స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అనేది చేయండి, కాల్స్ మాత్రం చేయకండి. అండ్ రీడింగ్ అనేది చార్జబుల్, ఇంట్రెస్ట్ అండ్ నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అనేది అవ్వండి. సో షఫ్లింగ్ చేసే టైంలో ఒకసారి డీప్ బ్రీత్ అనేది తీసుకోండి. డీప్ బ్రీత్ తీసుకుని మీ నేమ్స్ అండ్ మీ పార్ట్నర్ నేమ్స్ అనేవి తలుచుకోండి. ఇంటి పేర్లు ఉంటే ఇంటి పేర్లతో సహా తలుచుకోండి. అండ్ డేట్ ఆఫ్ బర్త్ ఉంటే డేట్ ఆఫ్ బర్త్తో సహా ఒకసారి తలుచుకోండి. అప్పుడే ఎనర్జీస్ అనేవి యాక్యురేట్గా కనెక్ట్ అవుతాయి. అండ్ ఇది ఒక జనరల్ రీడింగ్, ఎవరి పర్సనల్ రీడింగ్ నేను ఇక్కడ తీయట్లేదు. ఎవరి ఎనర్జీస్ అయితే ఈ రీడింగ్లో 60 to 70% మీ లైఫ్లో జరిగినట్టు ఉంటే కనుక మీ ఎనర్జీస్ కనెక్ట్ అయినట్టు, సో దాన్ని దృష్టిలో అయితే పెట్టుకోండి. చూద్దాము, మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం మీరు వెయిట్ చేయాలా లేకుంటే మూవ్ ఆన్ అయిపోవాలా, దీనికి సంబంధించింది చూద్దాం. The Fool, Eight of Swords, the World, Eight of Pentacles, Ten of Wands, Nine of Pentacles, Page of Pentacles, Ten of Cups, Ace of Cups, Ten of Pentacles, the Hermit, Six of Cups, Five of Swords, Three of Swords, Two of Pentacles, the Wheel of Fortune.
సో మీ మనసులో ఉన్న వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోసము వెయిట్ చేయాలా లేకుంటే మూవ్ ఆన్ అవ్వాలా అంటే డెఫినెట్గా మళ్ళీ న్యూ బిగినింగ్ అయితే ఉంటుందండి. ఎందుకంటే కంపల్సరీ వాళ్ళు మళ్ళీ మీ లైఫ్లోకి ఆర్ మీకు కమ్యూనికేషన్ అనేది తప్పకుండా వస్తుంది. కమ్యూనికేషన్ అనేది తప్పకుండా మీ పార్ట్నర్ సైడ్ నుంచి వస్తుంది. వాళ్ళు చేంజ్ అయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. అండ్ వాళ్ళు ప్రెజెంట్ అయితే డెఫినెట్గా వాళ్ళైతే మోసం చేసి వెళ్ళిపోయారని అయితే మోసం అయితే జరిగిందంటే మిమ్మల్ని చీట్ చేయడమో లేకుంటే మీకు చాలా ప్రామిసులు చేసేసి కానీ అదేది నిలబెట్టుకోకుండా నెంబర్ ఆఫ్ మిస్టేక్స్ అనేవి ఒకదాని తర్వాత ఒకటి చేస్తూనే ఉన్నారు. చేస్తూనే ఉండడమే కాకుండా ఇంకా మిమ్మల్ని బ్లేమ్ చేయడము, మిమ్మల్ని తప్పు పట్టడము, మీరు వాళ్ళ కోసం ఎంత చేసినా కూడా దాంట్లో తప్పులే వెతికారు. తప్పులు వెతికి మాత్రమే బ్లేమ్ చేసి మాత్రమే మీ లైఫ్లో నుంచి దూరంగా వెళ్ళడం అయితే జరిగింది. అండ్ వాళ్ళు ఓకే, వాళ్ళకి ఉండడం ఇష్టం లేకపోతే, మీరంటే ఇష్టం లేకపోతే ఫస్ట్లో ఉన్న అట్రాక్షన్ కానివ్వండి, ఎమోషన్స్ పరంగా కానివ్వండి, వచ్చిన ఇప్పుడు మీ మీద అంత ఇంట్రెస్ట్ కానివ్వండి, ఆ ఎఫెక్షన్ లేకుంటే ఓకే నాకు ఇప్పుడు ఇలా ఉంది, నేను నీతో ఉండాలని అనుకోవట్లేదు, నాకు ఇంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు అని ఏదో ఒకటి చెప్పకుండా మిమ్మల్ని బ్లేమ్ చేసేసి మీరు హర్ట్ అయ్యే విధంగా మాట్లాడి నెగిటివ్ మాటలు మాట్లాడి మరీ మీరు పార్ట్నర్ మిమ్మల్ని మీ లైఫ్లో నుంచి అయితే వెళ్ళిపోవడం అయితే జరిగింది. డెఫినెట్గా వాళ్ళు రియలైజేషన్ అయితే అవుతారు. ఎందుకు రియలైజేషన్ అవుతారు అనేది కూడా చూద్దాము. రియలైజేషన్ ఎందుకు వస్తుంది? మోసం చేసింది వాళ్ళు, బ్లేమింగ్ చేసింది వాళ్ళు, మళ్ళీ మిమ్మల్నే తిట్టి, మిమ్మల్నే నీ వల్లే నా లైఫ్ ఇలా అయ్యింది, మీ వల్లే నా లైఫ్ బాగోలేదు, నువ్వు నా లైఫ్లోకి వచ్చినాకే నాకు పాజిటివ్గా జరగట్లేదు. ఒకప్పుడు మీరు వాళ్ళ లైఫ్లో ఉండడం వల్లనే వాళ్ళ లైఫ్ చాలా అదృష్టం అని చెప్పి, మీ లైఫ్లో నువ్వు లేకపోతే నేను ఎలా ఉండేవాళ్ళు, నువ్వు లేకపోతే నేను నా సర్వస్వం లేదనుకున్న పర్సను వాళ్ళు మిమ్మల్ని మోసం చేస్తూనే వచ్చారు. స్టార్టింగ్ నుంచి ఏదైతే ఉందో ఏదో ఒక రీజన్తో మెయిన్ అయితే ఫైనాన్షియల్గా హెల్ప్ కూడా బాగా చేసుకున్నారు. ఎందుకంటే ఏదో ఒక రూపంలో మీరు వాళ్ళని చేస్తూనే ఉన్నారు. అంటే మీ పార్ట్నర్తో పోల్చుకుంటే మీరు కొంచెం బెటర్ పొజిషన్లో ఉన్నారు, మంచి జాబ్ చేస్తూ ఉండొచ్చు, మంచి ఫైనాన్షియల్గా సెటిల్డ్ పర్సన్ అయ్యి ఉండొచ్చు. ఒకవేళ ఇవన్నీ లేకున్నా కూడా మీరు కైండ్నెస్ ఉన్న పర్సన్ అయ్యి ఉండొచ్చు. సో డెఫినెట్గా మీరు కైండ్నెస్ ఉన్న పర్సన్ అయినా అయ్యి ఉండాలి. ఎందుకంటే మీరు ఎలాంటి పర్సన్స్ అంటే నాకు తెలిసి చాలా సాఫ్ట్ నేచర్ ఉన్న పర్సను, అండ్ ఎవరైనా ప్రాబ్లమ్స్లో ఉంటే చూడలేని పర్సను, అండ్ అందులోనూ ముఖ్యంగా మీ పార్ట్నర్ అంటే మీకు చాలా చాలా ప్రేమ ఉంది. వాళ్ళు చూపించిన ప్రేమ అనేది చాలా తక్కువ అయినా కూడా మీరు వాళ్ళకంటే చాలా ప్రాణంగా ఉంటారనమాట. ఎంతంటే వాళ్ళు లేకపోతే ప్రజెంట్ వాళ్ళ ఎడిక్షన్లో ఉండడం వల్ల అసలు వీళ్ళు లేకపోతే నా లైఫే లేదు, అసలు నేను చచ్చిపోవాలైనా చచ్చిపోతాను అన్న విధంగా అయితే ఉన్నారనమాట మీరు. సో అలాంటి పర్సను వాళ్ళకి చాలాసార్లు నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు ఫైనాన్షియల్గా హెల్ప్ అన్నా చేసి ఉండాలి, లేకుంటే వాళ్ళకి కెరీర్ పరంగా కానివ్వండి మోటివేట్ చేస్తూ వాళ్ళకి ఏదో ఒక రకంగా మీరు సహాయం చేస్తూనే వచ్చారు. బట్ వాళ్ళ లైఫ్లో వాళ్ళు ప్రెజెంట్ వాళ్ళ లైఫ్లో చాలా చాలా బిజీ అయిపోయారు అనమాట. ఎంత బిజీ అంటే వాళ్ళ వర్క్, వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి కానివ్వండి, వాళ్ళు ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వడానికి కానివ్వండి, వాళ్ళ లైఫ్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. మిమ్మల్ని ఒక బ్యాడ్ లాగా చూపించేసి చక్కగా మీ వాళ్ళు మిమ్మల్ని బ్లేమింగ్ చేసేసి వాళ్ళ లైఫ్లో వెళ్ళిపోయారు. బట్ లైఫ్ ఎప్పుడు ఇలానే ఉండదు కదా. వీళ్ళు చేసేదానికిను వీళ్ళు కష్టపడేదానికిను వీళ్ళకి వచ్చే ప్రతిఫలానికి సంబంధమే ఉండదన్నమాట. ఎప్పుడు కూడా వీళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే ఇప్పుడు వాళ్ళు అనుకుంటూ ఉంటున్నారు ఏంటంటే ఇంకేముందిలే, ఇంక వీళ్ళతో నాకు అవసరమే లేదు, నాకంటూ ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఉంది, ఒక సోర్స్ ఆఫ్ ఫైనాన్షియల్గా సెటిల్ అయిపోయాను, ఇంకేంది ఫైనాన్షియల్గా మనం లగ్జరీగా బతికేయచ్చు, ఇంక వీళ్ళ అవసరం ఏముంది, వీళ్ళని వదిలిచ్చేసుకోవడమే బెటర్ అన్న విధంగా మీ పార్ట్నర్ మీకు దూరంగా ఉన్నా వాళ్ళకి వాళ్ళు చేసేదానికి వచ్చేదానికి సంబంధమే ఉండదు. వీళ్ళు ఎంత కష్టపడతారో దాంట్లో హాఫ్ కూడా వీళ్ళకి రాదనమాట ఫైనాన్షియల్గా వీళ్ళు కష్టపడేదానికి. ఒకవేళ ఆల్రెడీ ఎవరైనా మంచి జాబ్ చేస్తూ ఉన్నా కూడా వాళ్ళకి వచ్చే మనీ కానివ్వండి ఏదో ఒక రూపంలో ఖర్చుల రూపంలో వెళ్ళిపోతాయి. ఇటు చేతిలో ఉండి వస్తా ఉంటే ఇటు చేతిలో ఉంటాయి. ఇంకా చెప్పాలంటే అప్పుల రూపంలోనే ఎక్స్ట్రా బ్యాలెన్స్ అనేవి ఉంటూ ఉంటాయి అనమాట. లేదా వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి ఎవరో ఒకరు హెల్త్ ఇష్యూస్ వచ్చి వాళ్ళకి వీళ్ళు పెట్టడము, హాస్పిటల్ పాలు చేయడము, ఇలాంటివన్నీ అవుతూ ఉంటాయి అనమాట. అండ్ వీళ్ళకి ఎప్పుడూ కూడా లైఫ్ అనేది ఒక బర్డెన్ లాగా అనిపిస్తుంది. అనిపించిన టైంలో డెఫినెట్గా మళ్ళీ మీ దగ్గరకు వస్తారనమాట. సో వీళ్ళేంటంటే వీళ్ళకి వచ్చిన దానికన్నా కూడా వీళ్ళకి వెళ్ళేది ఎక్కువ ఉంటుంది. అండ్ ఎక్స్ట్రా ఏంటంటే వీళ్ళకి అప్పులు కూడా ఫైనాన్షియల్గా అప్పులు ఉండడమో, లేకపోతే ఏదో ఒక ప్రాబ్లమ్స్ తెచ్చుకోవడమో, ఎందుకు ఈ లైఫ్ ఏంటి, మనం ఎంత చేస్తున్నాం, ఎంత కష్టపడితే ప్రశాంతత లేదేంటి అన్న విధంగానే వీళ్ళ లైఫ్ అనేది అవుతుంది. ఆ టైంలో మళ్ళీ ఫైనాన్షియల్ హెల్ప్ కోసం మళ్ళీ మీకు గుర్తొస్తారన్నమాట. ఆ టైంలో డెఫినెట్గా వస్తారు. సో అప్పుడు డెఫినెట్గా మీరు వాళ్ళు దారి చూపించాలి అంటే వాళ్ళకి ఎవరు వీళ్ళు చేసిన పనులకు కానివ్వండి, వీళ్ళ మెంటాలిటీ బట్టి ఎవరు కూడా వీళ్ళకి హెల్ప్ చేసే విధంగా ఉండే పర్సన్స్ ఎవ్వరు ఉండరు అనమాట. వీళ్ళని యూజ్ చేసుకుని వదిలేసిన పర్సన్సే తప్ప వీళ్ళకి యూజ్ అయ్యే పర్సన్స్ ఎవ్వరు ఉండరు. అలాంటి టైంలో మళ్ళీ మీ దగ్గరికి ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లాగా, వాళ్ళకున్న ప్రాబ్లమ్స్కి మీరు ఒక సొల్యూషన్ లాగా మీరు దారి చూపించడానికి వస్తారనమాట. ఆ టైంలోనే మళ్ళీ రిటర్న్ రావడం అయితే జరుగుతుంది వీళ్ళు. అండ్ వీళ్ళు ఏంటంటే ఎక్కువ ఇంపార్టెన్స్ అనేది ఫ్యామిలీకి ఇస్తారనమాట. వాళ్ళ ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో ఆ ఫ్యామిలీనే చూసుకుంటూ వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తారు. బట్ చెప్పే మాటల్లో ఏముంటుందంటే వాళ్ళ ఫ్యామిలీనే మీరే వాళ్ళ ఫ్యామిలీ, మీ తర్వాతే ఏదైనా అన్న విధంగానే వాళ్ళ మాటలు ఉంటాయి. బట్ అక్కడ చేతల్లోనే ఏముండదు అనమాట, మాటల్లో మాత్రమే ఉంటుంది. బట్ ఏదన్నా ఇష్యూ వచ్చిందంటే మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము, చక్కగా సైడ్ అయిపోవడము. మళ్ళీ ఏదైనా అవసరం వస్తే అసలు నువ్వు అంత మంచిదానివి లేవు, నువ్వు అంత మంచివాడు ఎవ్వరు లేరు అన్నట్టుగా మళ్ళీ మాట్లాడడము. ఇలాంటి మెంటాలిటీ ఉన్న పర్సన్ అనమాట. ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా వీళ్ళ మెంటాలిటీ కానీ వీళ్ళ బిహేవియర్ కానీ చేంజ్ అవుతూ వస్తూ ఉంటుంది. కానీ ఈసారి డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే వాళ్ళు మళ్ళీ ఫైనాన్షియల్గా వచ్చినా వాళ్ళు చేంజ్ అవ్వాలి, అయ్యే వస్తారు. ఎలా అయ్యి వస్తారంటే వాళ్ళు ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మాత్రమే. సో వాళ్ళకి మీ పాస్ట్లో ఇప్పుడు మీ దగ్గర నుంచి వెళ్ళిపోయినప్పుడు మీకు మిమ్మల్ని నెంబర్ ఆఫ్ మాటలు అనేవి, అంటే నెంబర్ ఆఫ్ వర్డ్స్ అనేవి వాళ్ళు రాంగ్గా మాట్లాడడము, మిమ్మల్ని బ్లేమింగ్ చేయడము చేసే ఉంటారు కదా. మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పుడు కూడా ఆలోచించుకుంటారనమాట. సో వాళ్ళు నా కోసం ఇంత చేశారే, ఎంత ప్రాణము, ఎంత ఇష్టం ఉంటారో అది నాకు తెలిసి నేను వాళ్ళని ఎలా అనగలిగాను వాళ్ళని అట్లా. సో వాళ్ళని వాళ్ళు పశ్చాత్తాప పడి మాత్రమే మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరుగుతుంది. ఎమోషనల్గా కనెక్ట్ అయ్యి మాత్రమే వస్తారు డెఫినెట్గా. అంటే వాళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ చేంజ్ అయినాక మాత్రమే. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొంచెం చక్కగా ఉన్నాంలే, హ్యాపీగా ఉన్నాం కదా అన్న ఫీలింగ్లో ఏంటంటే వీళ్ళని ఎలాగో వదిలించేసుకుందాము, మీ వాల్యూ తెలియకుండా చక్కగా సమయానికి తింటున్నాం, టయానికి పడుకుందాము అన్న విధంగా ఆలోచిస్తున్నారు. వీళ్ళు వదిలించేసుకుంటే మనకి ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం ఉండదులే అన్నట్టుగా. బట్ వాళ్ళు చేయాల్సింది ఏంటంటే వీళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఆల్రెడీ వీళ్ళ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ రివర్స్లోనే తిరుగుతుంది. ఆ రివర్స్లో తిరిగేదాన్ని కూడా ఇంకా రివర్స్ తిప్పుకుంటారు అనమాట వీళ్ళు చేసే కర్మాస్ వలన. సో డెఫినెట్గా వాళ్ళు ఏంటంటే ఎప్పుడు కూడా మీకు చేసిన ప్రాబ్లమ్స్ కానివ్వండి, మీరు ఎటు వీళ్ళు వీళ్ళ లైఫ్లోకి వచ్చినాక మీరు వీళ్ళే ప్రపంచంగా భావించి అసలు వీళ్ళు ఎన్నన్నా ఎన్ని చేసినా మీరు క్షమిస్తూనే ఒక స్టెప్ ముందుకు వేస్తూ వచ్చారు తప్ప ఒక స్టెప్ వీళ్ళు ఇలాంటి పర్సన్స్ కోసం నేను ఎందుకు ఉండాలి అని చెప్పి ఒక స్టెప్ వెనక్కేసి వదిలించేసుకుందాం అని ఎప్పుడు అనుకోలేదు మీరు. బట్ అదంతా మీ చేతులారా మీరు తెచ్చుకున్నది మాత్రమే. ఏంటంటే వాళ్ళు అలాంటి పర్సన్స్ అని తెలుసు, వాళ్ళు మీకోసం చేసేది ఏం లేదు, మీరు వాళ్ళ వెంట పడ్డము, మీరు ఆరాటపడ్డమే తప్ప అని తెలుసు. అయినా కూడా మీరు వాళ్ళని ఇష్టంగా కోరుకుంటున్నారంటే మీకు ఆ వైబ్ అనేది ఉందన్నమాట. వైబ్రేషన్ అనేవి వాళ్ళకి మనసుల్ని అంటే వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతోనే ఉండాలి అన్న వైబ్రేషన్. అంటే అది పాస్ట్ లైఫ్ నుండి వచ్చిన కర్మాస్ వల్ల కూడా మన లైఫ్లో అనేది అటాచ్డ్ బాండింగ్ అనేది ఉంటుంది. సో దానివల్ల కూడా మీకేందంటే వాళ్ళ గురించి అంత ఎక్కువ ఎమోషన్ అయిపోయి, అంత ఎక్కువ బాధపడి, వీళ్ళు లేకపోతే అసలు నాకు ఇంకా లైఫే లేదు, ఇంకా నాకు వేరే ప్రపంచమే లేదు, ఎందుకు ఇలా అవుతుందని చెప్పి మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ, మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుంటూ, మిమ్మల్ని మీరు సఫర్ అవుతూ ఉన్నారు. సో డెఫినెట్గా అండ్ మీ ఇద్దరి మధ్య మళ్ళీ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. అండ్ న్యూ బిగినింగ్ కూడా ఉందన్నమాట. న్యూ జర్నీ మళ్ళీ స్టార్ట్ చేస్తారు. బట్ ఏంటంటే మీ గురించి బాగా తెలుసుకున్నారు మీ పార్ట్నర్. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య relationship కూడా ఎక్కువ ఇయర్స్ నుంచి ఉందన్నమాట. మీ గురించి కంప్లీట్గా అనలైజ్ చేశారు. వాళ్ళ గురించి మీరు అనలైజ్ చేసింది ఏముందంటే 1% కూడా లేదనమాట వాళ్ళ మెంటాలిటీ కానీ బిహేవియర్ని. మీ గురించి అయితే కంప్లీట్గా 100కి 101% అనేది వాళ్ళు అనలైజ్ చేసేసారు. మీరు ఎప్పుడు ఎలా ఉంటారు, ఏమి ఇష్టము, అండ్ వాళ్ళంటే మీకు ఎంత ఇష్టం ఉంది, మీరు ఏం చెప్పి వాళ్ళు ఏం చెప్పినా మీరు చేస్తారా చెయ్యరా, ఇవన్నీ వాళ్ళకి తెలుసు కాబట్టి వాళ్ళు దాన్ని ప్లస్ చేసుకుంటూ ఉంటారు ఎప్పుడు కూడా. బట్ ఎప్పుడు ఒకేలా ఉండదు అన్న విషయం అనేది వాళ్ళు తెలుసుకుంటారు. తెలుసుకుని మాత్రమే మీ దగ్గరకు వస్తారు. సో ఆ రోజైతే వెయిట్ చేయండి. ఎవరైతే జెన్యూన్గా నా పార్ట్నరు నాకు కావాలి, వీళ్ళు నా ప్రపంచం అని అనుకునే వాళ్ళు మాత్రం డెఫినెట్గా వెయిట్ చేయండి. మీకు అనుకూలంగా వచ్చే రోజైతే తప్పకుండా వస్తుంది. సో ఇది అందరికీ రెజొనేట్ అవ్వాలనేం లేదు. సో ఎవరైతే నేను చెప్పినట్టుగా ఉన్నారో వాళ్ళకి డెఫినెట్గా మీ పార్ట్నరు వస్తారనమాట. బట్ దేనికైనా టైం పడుతుంది, ఇన్స్టెంట్గా జరిగేవైతే కాదన్నమాట. కర్మాస్ అనేవి కర్మ క్లీన్ అయితే కానీ మళ్ళీ మీ లైఫ్లోకి రావడం అయితే జరగదు. సో మీరు తిట్టుకుంటూ బాధపడుతూ కూర్చోవడం వల్ల కర్మ క్లీనింగ్ అనేది అవ్వదన్నమాట. ఇంకా ఎక్కువ కర్మ వేసుకుంటూ ఉంటారనమాట, దాని మీదే వేస్తూ ఉంటారు. సో అదైతే దృష్టిలో పెట్టుకోండి. Rejuvenation, I am the happiest me when I am with you. So మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నప్పుడు అసలు వాళ్ళతో మాట్లాడకుండా ఉండలేని సిచ్యువేషన్లో ఉన్నారు. అంటే వాళ్ళతో మాట్లాడాలి, ఒక్కసారైనా మాట్లాడి చూడాలి. అసలు వాళ్ళు కూడా ఏంటంటే ఎప్పుడు మీతో కమ్యూనికేషన్లో ఉండేవాళ్ళు పాస్ట్లో. ఎలా అంటే ప్రతిరోజు మీరు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి నైట్ పడుకునే దాకా మీ విషయంలో కానివ్వండి, మీ లైఫ్లో ఏం జరిగినా వాళ్ళకి అన్నీ తెలుస్తూ వచ్చి అలా ఉండే పర్సన్స్ డే అండ్ నైట్ కమ్యూనికేషన్లోనే ఉండేవాళ్ళు అనమాట. Complaint, I feel like you don't care about me. And మీకు ఎప్పుడు చాలా చాలా సార్లు, ఇప్పుడు కాదు, ఇప్పుడు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నంత మాత్రాన కాదు, చాలా చాలా సార్లు ఏంటంటే మీరు వాళ్ళకి ఇచ్చే ఇంపార్టెన్స్లో వాళ్ళు అసలు 1% అయినా ఇస్తున్నారా, అసలు నిజంగానే వీళ్ళకి నాకు మీద ప్రేమ ఉందా అని మీకు ఎన్నోసార్లు డౌట్ వచ్చే ఉంటుంది. బట్ ఏంటంటే ఆ డౌట్ని మీరు ఏంటంటే మీకు మీరే సర్ది చెప్పుకుని, లేదులే నాతో మాట్లాడుతున్నారు కదా, నాకు ప్రేమ ఉందిలే, నాకు ప్రేమ ఉంది కాబట్టి మాట్లాడుతున్నారు కదా, నా ప్రేమ ఉంది కాబట్టి చూసుకుంటున్నారు కదా, మీకు మీరే చెప్పుకుని ముందు తీసుకొచ్చారనమాట ఇన్ని రోజులు కూడా. బట్ ఏంటంటే మీకు ఫస్ట్ నుంచి కూడా మీరు చూపించే కేరింగ్లో కానివ్వండి, మీరు చూపించే ఎఫెక్షన్లో కానివ్వండి, మీరు చూపించే రెస్పాన్సిబిలిటీలో కానీ వాళ్ళ సైడ్ నుంచి 1% కూడా లేదే అన్న ఫీలింగ్ అనేది మీకు ఎప్పుడు వచ్చింది. మీరే వాళ్ళతో మాట్లాడడము, మీరే కాల్స్ చేయడము, మీరే కమ్యూనికేట్ అవ్వడము, మీరే తిన్నారా అని అడగడము, మీరే అన్ని చేయడము. వాళ్ళ సైడ్ నుంచి కనీసం తిన్నారా అని అడగడానికి కూడా వాళ్ళు వాళ్ళ సిచ్యువేషన్ తగ్గట్టుగానే మాట్లాడుతూ ఉంటారు. సో అదేంటంటే మీకు అనిపిస్తూ ఉంటుంది, నేను ఇంత ప్రేమ చూపిస్తున్నానే, అసలు వాళ్ళ సైడ్ నుంచి నాకు ఎంత వస్తుంది అని అయితే అనుకుంటూ ఉంటారు. కానీ మళ్ళీ దాన్ని మీ ప్రేమతోనే మీరు కవరింగ్ చేసేసుకుంటూ ఉంటారు అనమాట. లేదులే నా మీద చాలా ప్రేమ ఉందిలే, అది మాట్లాడుతున్నారు ఇంకేం కావాలే నాకు అని చెప్పి మీకు మీరే సర్ది చెప్పుకుంటూ వస్తూ ఉన్నారనమాట. Secret love, love you deeply but will never express. And మీరు ఇద్దరిది కూడా ఒక సీక్రెట్ లవ్ అనమాట. ఎవరితో అందరితో చెప్పుకుని కమ్యూనికేషన్ అనేది చాలా తక్కువ. అంటే ఒక సీక్రెట్ లవ్, ఈ relationship ఎవరైతే ఉన్నారో ఈ రీడింగ్లో వచ్చిన వాళ్ళు సీక్రెట్ లవ్ కూడా మెయింటైన్ చేస్తున్నారు అనమాట. సీక్రెట్ లవ్ మీ పార్ట్నర్తో అంటే మీ గురించి ఎవరికీ చెప్పుకోలేరు, మీ లవ్ మ్యాటర్ ఎవరికీ చెప్పుకోలేరు, ఎవరికి చెప్పుకొని బాధపడేయడానికి లేదనమాట. అలాంటి సిచ్యువేషన్లో ఉన్న లవ్ అనమాట ఇది. బట్ మీరు ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ అంత డీప్గా లవ్ చేస్తారనమాట. ఎంత డీప్ అంటే అసలు ఎప్పటికప్పుడు మీరు వాళ్ళ ఫీలింగ్స్ అనేవి వాళ్ళ మీద ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉంటారు. సో నువ్వంటే ఇష్టము, ఇష్టం లేకపోయినా నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నువ్వు బాధపడుతున్నావు ఎందుకు ఇలా చెప్తుంటారు. బట్ వాళ్ళు ఏంటంటే ఏదో I love you, I too love you, ఇష్టమా, ఇష్టం, నాకు కూడా నువ్వంటే ఇష్టం, ఇలా ఉంటుంది అనమాట. వాళ్ళంతా ఓపెన్ అప్ అవ్వరు. మీరైతే ఇక మీ ఫీలింగ్స్, మీ వీక్నెస్, మీ స్ట్రెంగ్త్ అంతా కూడా మీ పార్ట్నర్కి ఇచ్చేయడం వల్లే ప్రజెంట్ మీరు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు. అదైతే తెలుసుకోండి. First fresh start, I am in love with you will be maybe. So డెఫినెట్గా మళ్ళీ ఫ్రెష్ న్యూ స్టార్ట్ అనేది జరుగుతుంది డెఫినెట్గా. బట్ మీరు అంతే పేషెన్స్తో హోప్తో కూడా ఉండాలన్నమాట. సో వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారులే, వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళ కర్మ అనిపించేసేయాలి, వాళ్ళకి ఇంత చేసా నేను, సో నన్ను ఇలా అనుకున్నారంటే వాళ్ళు డెఫినెట్గా వీళ్ళు ఎవరో ఒకరు మోసం చేసేసి వీళ్ళు కూడా అలానే అనుభవించాలా, వీళ్ళు కూడా అలానే బాధపడాలా, వాళ్ళకు కూడా ఆ కర్మ అనుభవించాల్సిందే. అట్లా మీరైతే అనుకుంటే మాత్రం ఫ్రెష్ స్టార్ట్, రీస్టార్ట్ అయితే రీయూనియన్ అయితే అవ్వదు. మీరు ఎప్పుడు కూడా పాజిటివ్ ఎఫర్మేషన్స్ చేసుకుంటూ ఉంటేనే, నేనంటే నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నేను అంత ప్రేమ చూపించాను, అన్కండిషనల్ లవ్ చూపించాను, అన్కండిషనల్ లవ్ నాకు రిటర్న్ బ్యాక్ వస్తుంది, ఎందుకు రాదు, నా ప్రేమ మీద నాకు నమ్మకం ఉంది, నేను చూపించిన ప్రేమ మీద నాకు నమ్మకం ఉందని మీరు అఫర్మేషన్స్ తెచ్చుకుంటూ ఉండాలి. అప్పుడే మీకు ఫ్రెష్ రీస్టార్ట్ వస్తుంది. అలా కాకుండా వాళ్ళు నన్ను మోసం చేసి వెళ్ళిపోయారు, వాళ్ళ కర్మ అనుభవించాల్సిందే, వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళకు కూడా ఎవరో ఒకరు ఇట్లాగే చెయ్యాలి, అప్పుడు తెలిసి వస్తుంది వాళ్ళకి అసలు. ఇలాంటివి అయితే అనుకోకండి.
Judgement, you are judging me and making your own opinions. అంటే మీ పార్ట్నర్ ఏంటంటే ఎప్పుడు మిమ్మల్ని జడ్జ్ చేస్తారు, తప్పులు తను చేస్తారు, కానీ ఆ కవరింగ్ చేసుకోవడానికి మీరు ఎక్కడ వాళ్ళ దగ్గర దోష అవుతారు అంటే వాళ్ళు ఎక్కడ మీ దగ్గర దోష అవుతారని మిమ్మల్ని పాయింట్అవుట్ చేసి మిమ్మల్ని జడ్జ్ చేస్తూ ఉంటారు అనమాట. అంటే నువ్వేదో తప్పు చేశారు, అదెందుకు చేస్తున్నావు, నువ్వు ఏదెందుకు చేస్తున్నావు, నువ్వు నాకు రిప్లై ఇవ్వలేదంటే నువ్వు అక్కడ ఏదో చేస్తున్నావు, నువ్వు నాకు కాల్కి రిప్లై ఇవ్వలేదంటే నువ్వు ఎవరితోనో మాట్లాడుతున్నావు, నువ్వు అక్కడ ఏదో చేస్తున్నావు, నువ్వు ముందు వీడియో కాల్ చేయి, నువ్వు ముందు ఆ మెసేజ్ పెట్టు, నువ్వు స్క్రీన్ షాట్ పెట్టు, ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి కూడా కొంతమంది జడ్జిమెంట్ చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏంటంటే అనుమానంతో చేసేవాళ్ళు ఉంటారు. టూ సైడ్స్ కూడా ఉన్నారనమాట, రెండు ఉన్నాయి మీ పార్ట్నర్లు. Making promise, make promise, if you truly love me you will wait for me, I will be back. So me partner తెలివి ఏంటంటే, సో తప్పు చేసినా తన తప్పు కాదు, వాళ్ళు వదిలేసినా మీరే వదిలేయాలి, మీరే వదిలేసి వెళ్ళిపోయారు, నేను వదిలేసి నువ్వు వెళ్ళిపోవాలని ఉంది, నేను పట్టుకొని ఉండాలి కదా అన్న విధంగా మాట్లాడే పర్సన్ అనమాట, అన్న విధంగా బిహేవ్ చేసే పర్సన్ అనమాట. సో ఏంటంటే వాళ్ళకి రావాల్సి వచ్చినప్పుడు వద్దనుకున్నప్పుడు వెళ్ళిపోతారు, మళ్ళీ రావాలనుకున్నప్పుడు వచ్చేస్తారు. ఎందుకు నువ్వు పట్టుకుంటావుగా నేను పట్టుకోవడానికి, సో నీ గురించి నాకు తెలుసు, నువ్వు నన్ను వదిలేయమని తెలుసు, అందుకే నేను వెళ్ళాను, వెళ్ళినా నువ్వు నా దగ్గరకు వస్తా, నువ్వు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటావు అన్న నమ్మకం నాకుంది, నువ్వు అంత బాగా ప్రేమిస్తావు అన్న నమ్మకం నాకు తెలుసు అన్న విధంగా బిహేవ్ చేసేవాళ్ళు తప్ప, సో వాళ్ళు వెళ్ళిపోయినా వాళ్ళే తిరిగి వస్తారని చెప్పి మీరు అన్నీ వదిలేసి నిద్రలు పోకుండా తిండి తినకుండా వాళ్ళ కొంచెం ఏడుస్తూ బాధపడుతూ కూర్చోవాలన్నమాట. Memories, I swear I am missing you badly right now. So మీరైతే వాళ్ళని ప్రెజెంట్ చాలా చాలా మిస్ అవుతున్నారు. ఎంతగా అంటే అసలు ఎందుకు ఈ రిలేషన్లోకి వచ్చాము, అసలు దేవుడు ఎందుకు ఇలా చేసేసాడు, అసలు ఎందుకు పరిచయం చేయాలి, మనమేదో మన లైఫ్లో ప్రశాంతంగా బతుకుతున్న లైఫ్లో వీళ్ళని తీసుకురావడం ఎందుకు, వీళ్ళు వచ్చినాక వీళ్ళు కొంచెం సేపు కొన్ని రోజులు ప్రేమ చూపించడం ఎందుకు, మళ్ళీ తర్వాత వాళ్ళు రిజెక్ట్ చేయడం ఎందుకు, దూరం పెట్టడం ఎందుకు, ఆ బాధలో మనం మూలిగి మనం తినకుండా మన కెరీర్లో స్టక్ అయిపోయి మన ఉండడం ఎందుకు అని మీ మెమరీస్, మీరు వాళ్ళ మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటూ పాస్ట్ లైఫ్లోనే బతుకుతున్నారు అనమాట. ఎందుకంటే ఆ పెయిన్లోనే బతుకుతున్నారు మీరు, బయటకు రావాలన్న ఉద్దేశం లేదు మీకు. Impatience, Life is too short to wait, dying to meet you. ఇంకా ఏడుస్తూ కూర్చుంటూ ఎప్పుడు వస్తారా, వస్తే బాగుండు, ఏ మేనిఫెస్టేషన్ చేసుకుందామా, ఏ దేవుణ్ణి పూజ చేద్దామా, ఏం చేస్తే ఏ వశీకరణాలు చేసుకుందామా, ఏ వశీకరణం చేస్తే నా దగ్గరికి వచ్చేస్తారా వీళ్ళు, వీళ్ళు నాకు కావాల్సిందే అని చెప్పి మీరు ఏడుస్తూ కూర్చొని ఏమైనా ఉంటే అవి చేసుకుంటూ మళ్ళీ అది అవుతుందో, మరి చేసుకునేదన్నా కరెక్ట్గా చేస్తారా, అది లేదు. ఇది చేసుకుంటే అవుతుందా, ఇది చేసుకుందామా, మళ్ళీ వస్తుందో రారో అన్న విధంగా చేసుకుంటున్నారు అనమాట. సో మీకు అంత పేషెన్సీ అనేది మీ పార్ట్నర్ వల్లనే పోయిందన్నమాట. ఒకప్పుడు చాలా పేషెన్స్ ఉండేది. బట్ ఆ పేషెన్స్ అనేది మీరు ఏడ్చి ఏడ్చి బాధపడి బాధపడి మీ పాస్ట్ మెమరీస్ గుర్తు చేసుకుని గుర్తు చేసుకుని ఆ పాస్ట్లో బతికి బతికి ఆ మెమరీస్ అన్నీ కూడా మీ ఎనర్జీస్ అన్నీ కూడా పేషెన్సీ కానివ్వండి ఇవన్నీ కూడా మీ ఎనర్జీస్ని మీరే డౌన్ చేసుకుంటున్నారు. Confusion, I feel jealousy and anger because of I love you deeply. And మీకు ఏంటంటే మీ పార్ట్నర్కి jealousy and anger, already jealousy anger ఎవరితో మాట్లాడితే నాకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి అన్న ఉన్నది మీ పార్ట్నర్కే, మీకు ఉంది. కాకపోతే మీకుండేది ఏంటంటే వాళ్ళు ఏదన్నా ఆపోజిట్ జెండర్తో మాట్లాడితే లేకపోతే అలాంటి వాటిలో వస్తుంది. బట్ మీకే వాళ్ళకేంటంటే మీరు మీ పేరెంట్స్తో ఎక్కువసేపు మాట్లాడినా కూడా చూడలేరు అనమాట. ఎందుకంటే నాకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి ఫస్ట్, నాకు ఎందుకు ఇంపార్టెన్స్ ఇవ్వరు, నేనే ఎక్కువ అన్న విధంగా వాళ్ళు బిహేవ్ చేస్తారనమాట. అలాంటి పర్సన్ మీ పేరెంట్స్ కానీ మీ ఫ్యామిలీ, నాకు ఇంపార్టెన్స్ కూడా వాళ్ళకి ఎందుకు ఇవ్వాలి, వాళ్ళకి ఇవ్వకూడదు, నేనే ఎక్కువ, నన్నే ఎక్కువగా చూసుకోవాలి అన్న విధంగా ఆలోచిస్తూ ఉండే పర్సన్స్ అనమాట. జెలసీ అండ్ పొసెసివ్నెస్ ఎక్కువ. Weakness, my worst fear is losing you, I won't let you go. So me weakness ఏంటంటే మీ స్ట్రెంగ్త్ ఎలా మీ పార్ట్నరో మీ వీక్నెస్ కూడా మీ పార్ట్నరే అనమాట. ఎప్పుడు కూడా మీ పార్ట్నర్ మా గురించి ఎడిక్ట్ అయిపోయి ఆ మాయలోనే ఉంటున్నారు. ఎప్పుడు కూడా ఎక్కడ ఇంకా నాకు మళ్ళీ తిరిగి రారేమో, మళ్ళీ వస్తారో రారో, అసలు వాళ్ళ ఆపదన పరిస్థితి ఏంటి అని చెప్పి వాళ్ళ గురించే బాధపడుతూ భయపడుతూ ఉంటున్నారు. సో ఇదన్నమాట ఈరోజు రీడింగ్ అనేది. సో ఎవరికైతే రెజొనేట్ అవుతుందో తప్పకుండా క్లైమ్ చేసుకోండి. So thanks for watching my video.